వామో, ఇంత పొద్దున్న సరికి లేపేశారు ఎందుకు అబ్బా అని చూస్తే ఈ యొక్క మిషన్ బయటకు తీసుకొచ్చారు. సరే రా బాబు ఏంటంటే పొలం దున్నాలని చెప్పారు. సరే అయితే ఈ విధంగా నేనైతే పొలం దున్నడానికి అయితే ఈ యొక్క మిషన్ అయితే తోసుకుంటూ పోయాను. మనం వెళ్ళే దారిలో చాలా అయితే జారుగా ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా అయితే వెళ్తున్నాము. చూడండి పొలాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. కనీసం ఈ యొక్క మిషన్ దింపాలంటే ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండాలి. నేనైతే మా అన్నయ్య నేనైతే మా ఇద్దరమే దింపుతున్నాము. చాలా కష్టంగా అయితే మేమైతే దింపుతున్నామండి. ఎందుకంటే ఇది ఒక గట్లు చూస్తే ఒక ఐదు అంటుంటుంది. ప్రస్తుతానికైతే ఈ విధంగా స్టార్ట్ చేయకుండా ఈ విధంగా తోసుకొని పోయాము. ఎందుకంటే కొద్దిగా డీజిల్ అయినా సేవ్ అవుద్ది అనేసి ఈ విధంగా తోసుకొని పోయాము. ఫైనల్గా మన పొలానికి దగ్గర రావడం వల్ల చాలా హైట్లు ఉన్న ఈ యొక్క గట్ట అయితే దింపాలండి. చాలా కష్టంగా ఉండడం వల్ల దింపేటప్పుడు మాకైతే చాలా భయం వేసింది. ఎందుకంటే చెప్పులు వేసుకున్నాను, పైగా ఇది వర్షాకాలం అండి, అంటే వర్షాలు పడడం వల్ల ఈ విధంగా అయితే జరిగింది. సో మేమైతే ఫైనల్గా అయితే మెల్లగా ఏదో ఒకలాగా అయితే ఈ విధంగా లాగి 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 అయితే ఎక్లాగా ఎక్లాగా ఈ విధంగా తోసాము. అయితే ఫైనల్గా అయితే ఎక్కేసింది. ఫైనల్గా అయితే ఈ విధంగా డీజిల్ పోసిన తర్వాత ఈ విధంగా వీల్స్ అయితే మార్చాము. ఎందుకంటే దుక్కు దున్నుతున్నాం కాబట్టి ఈ విధంగా అయితే మావాడైతే స్టార్ట్ చేశాడు. అలా స్టార్ట్ చేసాడు, స్టార్ట్ అయిపోయింది. సరే రా బాబు అనేసి మావాడైతే ఇలాగా పట్టుకొని ఇలా దున్నేశాడు. అలాగా దున్నుతూ దున్నుతూ ఈ విధంగా పదునైతే మంచిగా ఉండడం వల్ల బాగా అయితే
మిషన్ అయితే బాగా తిరుగుతుందండి. సో ఇది ఒకరు కానీ ఇద్దరు కానీ ఉంటే చాలా సింపుల్గా అయితే వర్క్ అయితే చేయగలమండి.
ఫైనల్గా అయితే మావాడికైతే ఈ విధంగా అయితే దున్నేస్తున్నాడు. సో ఏం చేస్తాం, మొత్తానికి దున్నేసిన తర్వాత ఈ విధంగా అయితే మా యొక్క సమస్య అయితే ఏర్పడింది. సో ప్రతి దానికి ఏదో పొలం దున్నితే ఈ విధంగా సమస్య వస్తూ ఉంటాయి. దీనికి ఒక అరగంట సమయం అనేది వృధా అండి. ఈలోగా ఇంకో పొలం మీద దున్నేవచ్చు. అలాంటి పరిస్థితుల్లోని ఇలాంటి వీల్స్ అనేది చాలా కష్టం అండి. ఏదేమైనా నాకు మా యొక్క అన్నయ్య అయితే రెస్ట్ తీసుకుని నేనైతే దున్నేస్తున్నాను. సో నాకు దున్ని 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 ఒక అరగంట తర్వాత ఈ విధంగా మళ్ళీ ఒక సమస్య అయితే ఏర్పడింది. మొత్తానికి క్లీన్ చేసిన ఈ విధంగా అయితే దున్నేశాను.